ఎందుకంటే ఇది అన్నంత ఈజీ పని కాదు. లోకల్ ఎమ్మెల్యే గారి చొరవతోనే ఈ రోజు మనం ఈ ఆర్ఎన్ఆర్ కాలనీకి శంకుస్థాపన వేయడం జరుగుతుంది.
గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఏదైతే వాస్తవంగా అక్కడ వాళ్ళు సర్వం కోల్పోతున్నారు, కానీ ఇక్కడ మా వాళ్ళు కూడా పెద్ద త్యాగం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఇల్లు కోల్పోతున్నారు, భూములు కోల్పోతున్నారు. ఒక ప్రాజెక్ట్ పూర్తి కావాలనుకున్నప్పుడు కొంతమంది నష్టపోక తప్పదు. ఆ తప్పనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ నర్సింహగూడెంకి సంబంధించి వాళ్ళు మొత్తం ఇల్లు కోల్పోయినారు, భూములు కోల్పోయినారు. ఎక్కువ మంది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇప్పుడు మన కిష్టాంపల్లి ప్రాజెక్టు పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ కిష్టాంపల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి ముంపున గురైనటువంటి గ్రామాల్లో ఇవాళ నర్సిరెడ్డిగూడెం ఒకటి, శివన్నగూడెంలో ఒకటి. అందుకనే ఇవాళ శివన్నగూడెం కానీ కిష్టాంపల్లి కానీ రేపు పొద్దున్న మన ప్రాజెక్టులో మునిగిపోయినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ మునిగిపోయేటువంటి గ్రామాలు అక్కడ వాళ్ళు మునిగిపోతున్నారు. ప్రభుత్వం గతంలో వాస్తవంగా మీరు ఇచ్చినటువంటి ఇవాళ ఈ త్యాగాన్ని మేమేమో కాదనలేము. ఎందుకంటే వాస్తవంగా ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ త్యాగాన్ని మనం ఎప్పుడు మర్చిపోలేదు. ఎందుకంటే నాగార్జున సాగర్ కట్టినప్పుడు ఇవాళ అనేక మంది మా చందంపేట మా గుట్టపైన ఉన్న గ్రామాలన్నీ కూడా నాగార్జున సాగర్ కోసం త్యాగం చేసి ఇలా లక్షలాది కోట్లాది మంది ఇవాళ ఇక్కడ నుంచి ఆంధ్ర దాకా సాగునీరు అంది, తాగునీరు అంది ప్రజలు ఇవాళ ముందుకెళ్తా ఉన్నారు, బాగుపడేటువంటి పరిస్థితి. కాబట్టి కొన్ని పరిస్థితుల్లో మాకు బాధ ఉన్నప్పటికీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాల్లో ప్రాజెక్టు పూర్తి చేయాలి అనుకున్న సమయానికి ఆ చేసేటువంటి సందర్భంలో ప్రభుత్వ అధికారులు నిజంగా మా చింతపల్లి వాళ్ళు కాబట్టి ఎంతమంది సహకరించారు, మిగతా వాళ్ళంటే కష్టం నాకు తెలిసినంత వరకు. వాళ్ళు చాలా సౌమ్యులుగా నిజంగా వాళ్ళంతా దళితులు, వాస్తవంగా ఇవాళ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళ రానియకుండా నేను ఎన్ని ప్రయత్నాలు చేసినాం, ఆఖరి కలెక్టర్ గారిని ఒప్పించినాం, మా ఆర్డీఓ గారిని ఒప్పించినాం, జేసీ గారిని ఒప్పించినాం, పైన ప్రభుత్వాన్ని ఒప్పించలేకపోయినా ఆఖరి మంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేసినాం. కానీ గవర్నర్ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితులు are and are కావాలి. ఇక్కడ వాళ్ళ ఆల్టర్నేటివ్ ఎక్కడ చూసినాం, ఇది కాకుండా వేరే దగ్గర పంపాలని కూడా చూసినాం, ఆల్టర్నేటివ్ సోర్స్ ఇక్కడ దొరకలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో వర్గాల్లో ఉన్నటువంటి మా దళిత సోదరుల భూములను కూడా ప్రభుత్వం are and are centre తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కలెక్టర్ గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే అదే వర్గాలకు సంబంధించినటువంటి ల్యాండ్లు కానీ గోడుకొండలకు సంబంధించిన ఈ రెండు ప్రాజెక్టులు ఇప్పుడు మీరు శివన్నగూడెం ద్వారా ముంపున గురైనటువంటి ప్రాజెక్టు అయినా కూడా ప్రభుత్వ నిర్ణయం, మా ప్రభుత్వం ఎవరైనా ప్రభుత్వం వాళ్ళు కోల్పోతున్నారు, వాళ్ళకు కనీసం మన ఇళ్ళని కట్టేయాలి ప్రభుత్వ నిబంధనలు కాబట్టి మీరు ఇచ్చిన మేము ఒప్పుకున్నాం. నా రిక్వెస్ట్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం వచ్చేటువంటి ఆ రేట్ల ప్రకారం ఆ వర్గాలలో ఒక అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఎక్కువ రేట్లు are and are ఇవ్వాలని నేను కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసి మీరు గవర్నమెంట్ తోటి మాట్లాడితే యాజ్ పర్ మీరు గవర్నమెంట్ మీరు పంపండి, నేను అవసరం అంటే సీఎం గారితో కూడా మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా కాస్ట్లీ ల్యాండ్, వాస్తవంగా గవర్నమెంట్ ల్యాండ్, బట్ వాళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వ భూమి ఇచ్చిన గతంలో అయినప్పటికీ ఒక ఒక ఇవాళ ఒక ఎకరం భూమి అది రెండు కోట్లు ఉంటుంది ఇక్కడ నాకు తెలిసినంత. ఒక ఎకరం భూమి వర్కాల వర్కాలంటే వెనకనే మేడం, మన చింతపల్లి సెంటర్ వెనక మీరు చూసి ఉంటారు ఐడియా. సో రెండు కోట్ల రూపాయలు చేస్తుంది. అయినా కూడా వాళ్ళు ఇవాళ త్యాగం చేస్తున్నారు, తప్పనిసరి పరిస్థితులు వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఒప్పుకునే పరిస్థితుల్లో వాళ్లకు సరైనటువంటి are and ఆర్లో వాళ్ళకు సరైనటువంటి ల్యాండ్ అక్విజిషన్లో వారికి న్యాయం జరగవలసినటువంటి అవసరం ఉంది. దానికి మీరు కొంత రిస్క్ తీసుకొని మీరు ఎక్కడ నిబంధనలు నిబంధనలు ఉల్లంఘించకుండా కూడా రేటు అప్పుడు ఏమంటారు, రిజిస్ట్రేషన్ వాల్యూస్ తీసుకుంటే తక్కువ ఉన్నది. వాస్తవంగా రిజిస్ట్రేషన్ వాల్యూ తక్కువ ఉన్నది, మనం అదే చూస్తాం బేసికల్గా. కానీ కొన్ని మానవత్వంతో కూడా చేయండి. ప్రభుత్వం నుంచి మీకు ఏదైనా చెప్పేవలసి ఉంటే నేను ప్రభుత్వం నుంచి కూడా మీకు చెప్పించడం, కానీ మీకు ఉన్న అధికారాన్ని పూర్తి స్థాయిలో మీరు జేసీ గారు ఉపయోగిస్తే మాకు న్యాయం జరిగిపోతుంది. గవర్నమెంట్ కూడా అవసరం లేదు నాకు తెలిసినంత. సో ఎట్టి పరిస్థితుల్లో మా వర్గాల వాళ్ళకు ల్యాండ్ అక్వేషన్ గోడుకొండ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళు వాస్తవంగా అడిగింది వేరే కానీ నిబంధనలు లేదు. మీ మీద నేను ప్రెషర్ చేసి కాని పనులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు ఏమడిగారంటే కనీసం ఇల్లు కట్టుకుంటాం మేము, ఒక్కొక్క ప్లాట్లను మాకు ఇప్పేయండి అన్నారు. కానీ ప్రభుత్వ నిబంధనలు ఏమో దానికి అనుకూలించి ఒప్పుకోవట్లేదు. వచ్చారు కృష్ణుడు గారు, నేనే చెప్పాను మిమ్మల్ని కలవని. సో అది సాధ్యం కావట్లేదు నిబంధనలు, ఎందుకంటే ఇది ఒక దగ్గర అయ్యేది కాదు, రాష్ట్రం మొత్తంలో ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అధికారులు దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఎవరు సాహసించరు, అది ప్రయత్నం చేయరు. కాని పని కోసం మనం ఆరాటపడి కాని పని కోసం అధికారం మీద ఒత్తిడి పెంచి వాళ్ళని ఇబ్బంది పెట్టే కంటే అయ్యే పనిని సక్రమంగా కొద్దిగా ఎక్కువ చేసుకోవడం నా ఉద్దేశం. అందుకనే కలెక్టర్ గారికి, జేసీ గారికి నా రిక్వెస్ట్, మా ఆర్డీఓ గారికి అందరికీ ఉన్నటువంటి ల్యాండ్ అక్విజిషన్లో ఆ ల్యాండ్ వాల్యుయేషన్ కంటే అదనంగా మాకు డబ్బులు వచ్చే విధంగా వర్గాల వాళ్ళకు న్యాయం జరిగే, దళిత సోదరులంతా మా ఎస్సీ బిడ్డలు వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా వాళ్ళకి డబ్బులు ఇప్పించాల్సిన బాధ్యత మన పైన ఉంది. అందుకు కలెక్టర్ గారు పూర్తిగా సహకరించాలని నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా పోలేపల్లి వాళ్ళకు ల్యాండ్ కోల్పోతున్నటువంటి ఆ సోదరులు కూడా ఈ రెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళకు ల్యాండ్ ఎక్విజిషన్ కొద్దిగా న్యాయం జరిగే విధంగా చూడాలని ఆశిస్తూ, ఇవాళ ఆర్ఎన్ఆర్ సెంటర్కి సంబంధించి ఇవాళ అందుకే చెప్తున్నా, మా చింతపల్లి వాళ్ళు త్యాగమే ఈ ఆర్ఆర్ఆర్ సెంటర్లో మిగతా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఇక్కడ ఆర్ఎన్ఆర్ సెంటర్ నర్సింహారెడ్డి కూడా ఇచ్చినాం. రేపొద్దున వర్గాల దగ్గర ఏ ఊరు వాళ్ళకి ఇస్తున్నాం? చెర్లగూడెం వాళ్ళకి ఇస్తున్నాం.
వెంకిపల్లి తండా, వెంకిపల్లికి
వెంకపల్లి తండా, వెంకపల్లి విలేజ్ వాళ్ళకు పోలేపల్లి దగ్గర, నకలగండిలో తీసుకొచ్చి నసలపల్లి దగ్గర. అంటే మా చింతపల్లి రైతులలో మా కొంతమంది తెస్తున్నాం, కొంతమంది గుమ్మడిలు కూడా పంపుతున్నా. మేము అక్కడైనా ప్రజల కోసం చేయాలి, ఇక్కడైనా ప్రజల కోసం, కానీ ఎవరిని అన్యాయం చేయకుండా కాపాడాలనేది పెద్ద మనిషిగా, కుటుంబ పెద్దగా మాకు ఆ ధర్మం. కాబట్టి ఇన్ని సెంటర్లు, కానీ ఒక్కటి మాత్రం ఏంటంటే చింతపల్లి అభివృద్ధిలో కానీ మిగతా దానిలో కానీ ప్రాధాన్యతలో ఇవాళ ఈ are and are centre నా అధికారులందరికీ నాకు ఒకటి రిక్వెస్ట్ ఏంటంటే, నాణ్యమైన ఒక are and are centre నిర్మాణం చేస్తే బ్రహ్మాండంగా చాలా సంవత్సరాల తరబడి ఉంటుంది. ఇవాళ మనం పిఎఫ్ఎల్ చూస్తున్నాం, అది are and are centre అప్పుడు నేను ఉన్నప్పుడే అది స్టార్ట్ చేసినాం. అది are and R centre P F L centre చాలా బ్రహ్మాండమైనటువంటి సెంటర్ ఏర్పాటు చేసిన వాళ్ళం. అందుకే అన్ని సౌకర్యాలతో కల్పించిన విధంగా ప్రభుత్వం నిబంధనలు వాళ్ళకు శాంక్షన్ ఇచ్చి మంజూరు డిపార్ట్మెంట్ కూడా దయచేసి నాణ్యం పాటించడంతో పాటు నాణ్యత పాటించడంతో పాటుగా వాళ్ళకి ఏమేమి అవసరం ఉన్నా మేడం చెప్పినప్పుడు అంగన్వాడీ సెంటర్ ఉండవలసిందే, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఓహెచ్ఎస్ఆర్ మంచిలో ట్యాంక్ ఉండవలసిందే. మన విడిది వాళ్ళకి సక్రమైనటువంటి అన్ని వసతులు కల్పించిన are and are సెంటర్ని ఏర్పాటు చేయడం ప్రభుత్వం మన బాధ్యత. ఈ ప్రభుత్వం ప్రాజెక్టు ప్రాథమికత, ప్రాజెక్టులతో పాటు ఈ are and are సెంటర్ను ల్యాండ్ అక్వేషన్లు చాలా ఉన్నాయి. మేడం మీద, జేసీ గారి మీద ఎంత ప్రెజర్ ఉందంటే వాస్తవంగా ఎక్కువ ఫారెస్ట్ భూమిలో పంచాయతీ ఉన్నది మన కాన్స్టిట్యూన్సీ, ఎక్కువ ప్రాజెక్టులు అన్ని రిజర్వాయర్లు ఉన్నది మన కాన్స్టిట్యూన్సీ. సమస్యలు మనకే ఉన్నాయి, పరిష్కారం మనకంటే ఉంది, లాభం మనకే ఉంది. ఆ ప్రాజెక్టు నీకు నాకు తెలిసి ఏడు రిజర్వాయర్లు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఎక్కడ లేదు నాకు తెలిసి.
ఆ తెలంగాణ రాష్ట్రం, నాకు బయట రాష్ట్రం తెలియదు కానీ ఇంత పెద్ద రిజర్వాయర్లతోటి ఇవాళ ఏదుల నుంచి డిండికి ఇప్పుడు అందుకే మా శ్రీనివాసరెడ్డి పట్టుకు మేడం అంటున్నది, శ్రీనివాసరెడ్డి గారి వల్ల మనం ఏ ఉద్దేశంలో తీసుకొచ్చినాం, రామ్నాయక్ గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు వారి కింద ఉన్నాడు స్టాఫ్ గారి, ఏదుల నుంచి డిండి నీళ్లు వచ్చే ఎన్నికల నాటి మూడు సంవత్సరాల లోపల ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఈ చెరువులు నింపాలనేది నా లక్ష్యం. ఆ నింపేపటి భాగంలో ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా మరి మా ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిసారి రివ్యూ పెడుతున్నారు. ప్రతిసారి మనకి ఎప్పటికప్పుడు వారి యొక్క డైరెక్షన్లో పనిచేస్తా ఉన్నాం. మన జిల్లా మంత్రి గారు పూర్తి సహకరిస్తున్నారు వెంకటరెడ్డి గారు, మా ఎంపీ గారు ఎప్పటికప్పుడు వారికి సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళు పరిచయం చేస్తున్నారు. నేను కలెక్టర్ గారు ఇరవై నాలుగు గంటలు నేను ఎంత చేస్తున్నాను, కలెక్టర్ గారు కూడా అంతే పరిచయం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ ఆ ప్రాజెక్ట్ అనేది పూర్తి చేసుకుంటే మన ప్రాంతం మరో మిర్యాలగూడ లేక మరో తూర్పు గోదావరి లాగా అవుతుంది నా లెక్క నా లెక్కన. ఇంత ఇంత ప్రాజెక్టులు ఇంత సాగులకు వచ్చేట్టు భూములు ఉన్నటువంటి నియోజకవర్గం ఏది లేదు. సో ఇంత పెద్ద అవకాశం వచ్చింది. మనం అందరం కూడా అధికారులు దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు ఈ ఈ టైంలో మీరు పని చేసిపోతే చాలా శాశ్వతంగా పేరు ఉంటాయి అధికారులు. చాలా మంది గొప్ప గొప్ప అధికారులు పనిచేసినా ఆ అధికారం ఉన్నప్పుడు మా ప్రాజెక్ట్ పూర్తయింది, వాళ్ళ అధికారం ఉన్నప్పుడు మా ఆర్ఎన్ఆర్ సెంటర్ పూర్తయింది. చాలా మంది అధికారులు ఇప్పటికీ జ్ఞాపకం, ముప్పై నెలల కింద పనిచేసిన అధికారులు ఇప్పటికి కూడా జ్ఞాపకం పెట్టుకున్నాం, ప్రజలు ఉన్నారు మా దగ్గర. కాబట్టి ఇవన్నీ మనం పూర్తి చేయగలిగితే చిత్తశుద్ధితోటి, ఒక విశ్వాసంతో, నమ్మకంతో, ప్రజల నమ్మకం కలిగే విధంగా పనిచేయవలసినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది. కాబట్టి ఈ ఆర్ఎన్ఆర్ సెంటర్లో వాళ్ళకి కావాల్సిన మౌలికమైన సదుపాయాలన్నీ పూర్తి చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ ఇనాగ్రేషన్కు కలెక్టర్ గారు మనం మళ్ళా మంత్రి గారిని తీసుకొచ్చి ఇక్కడ వారితో ఆర్ఎన్ఆర్ మన ఇద్దరు మంత్రులను తీసుకొచ్చి ఎంపీ గారిని తీసుకొచ్చి మళ్ళీ ఆర్ఎన్ఆర్ సెంటర్ని ఇనాగ్రేషన్ చేయవలసిన బాధ్యత కూడా మన పైన ఉంది కూడా. ఆ విధంగా అధికారులు అందరూ కూడా ఇప్పుడు మేడం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినట్టు ఆ లెవెల్స్ కానీ ఎక్కడ ఈ పనిలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నాణ్యమైన పనితో మరి అనుకున్న టైంకు అనుకున్న విధంగా పని చేయించాల్సిన బాధ్యత అధికారులు అందరి పైన ఉందని చెప్పి మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఇలా ఒక మంచి కార్యక్రమంలో చాలా గొప్ప కార్యక్రమం ఒక గ్రామాన్ని ఇక్కడ తీసుకొచ్చి మనం ఇక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలతో కల్పించడానికి ఏ ప్రభుత్వాలు నేను నేను చెప్తున్నాను మా అందుకే నేను కలెక్టర్ గారిని జేసీ గారిని అభినందిస్తూనే నేను కూడా అటు అన్ని సంవత్సరాలు నక్కలగండి నేనే కొబ్బరికాయ కొట్టినా, నక్కలగండి నేనే పూర్తి చేసి నీళ్ళు ఇవ్వబోతున్నా. అది నా అదృష్టం. ఇప్పటి వరకు పది ఏళ్లలో వాళ్ళకి ఆర్ఎన్ఆర్ సెంటర్ ఇప్పించలేకపోయారు, ఆర్ఎన్ఆర్ సెంటర్ ఇప్పించలేకపోయారు. పెళ్లిపాకలో నేనే కొబ్బరికాయ కొట్టినా, పెళ్లిపాకలో నేనే పూర్తి చేసి నీళ్ళు లేకపోతున్నా. పెళ్లిపాకలో ఆర్ఎన్ఆర్ సెంటర్ కూడా నేను మా ఆర్డీఓ గారు, జేసీ గారు, కలెక్టర్ గారు ఇప్పుడు రోజు కొంతమందిని నసలపల్లి కాడ ఉంది తీసుకొస్తున్నాం, కొంతమంది గుమ్మిడి వెళ్ళి పంపుతున్నాం భూమి ఏడు ఉందా. సో ఎక్కడైనా అందుకే ఆ అదృష్టం ఆ అవకాశం ఆ రోజు నాకు వచ్చి నేను జానారెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టాం. ఇవన్నీ ఆ రోజు ఇరిగేషన్ మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు, జానారెడ్డి గారు మంత్రి, నేను ఎమ్మెల్యేను, సుఖరెడ్డి గారు ఎంపీ. సో మేము ఎంపీ. సో మేము అందరం కలిసి ఆ రోజు ఆ రోజు ప్రాజెక్టు ప్రారంభించి శంకుస్థాపన చేసినాం. మళ్ళీ మేమే నల్గొండ జిల్లాలో ప్రాజెక్టులన్నీ కూడా మనం పూర్తి చేసేటువంటి బాధ్యతను ఇవాళ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, మన ఆర్ఎన్పి మినిస్టర్ వెంకటరెడ్డి గారు, ఎంపీ రఘువీర్ గారు, బాలునాయక్ గారు అందరం కూడా మా ఉద్దేశం వల్ల ఈ ప్రాంతంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి రెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తే మా జీవితం ధన్యం. రాజకీయాలు వస్తాయి, పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, దాని గురించి పెద్దగా ఏం లేదు. కానీ ప్రజలు ఎప్పుడు శాశ్వతంగా గుర్తుండే విధంగా ఈ పని చేయాలి. అందుకే మీ అధికారం మామెంత కోరుకుంటాం, మీకు కూడా అదే పేరు వస్తుంది. అందుకే దానికోసం మనం అందరం కూడా కలిసిపోవడం. కష్టం ఉంటుంది, కష్టంలో ఇంట్లో కూర్చొని నాకు కూర్చోబోద్ది కదా ఇంట్లో. అందుకనే ఎవరు కూడా ఇంట్లో నాకంటే కలర్గా చూస్తారు కదా, ఇప్పుడు ఇక్కడ ఉన్నారా మన మధ్యాహ్నానికి ఎక్కిపోతారు. సో అంటే ఏదో ఒకటి ప్రజల్లో మన.